హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు భారీగా పెరిగినటువంటి సెప్టెంబర్ నెల జీతాలు రాత్రికి రాత్రే కీలక నిర్ణయం అన్న తాజా సమాచారం గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని అందరికంటే ముందుగా మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 25వ తేదీన, అంటే ఈ నెల 25వ తేదీన జరిపే కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి డిఏ గురించి కూడా చర్చించబోతున్నట్టు తెలుస్తుందండి. బుధవారం, సో వచ్చే బుధవారం జరిగే ఈ కేబినెట్ భేటీలో అయితే ఉద్యోగులకు సంబంధించి కీలక అంశాలు అయితే వెలువడే అవకాశం అయితే ఉందన్నమాట. దీనిపై చర్చలు జరిపి త్వరలోనే ఎంత డిఏ ప్రకటించాలనేది అయితే వెల్లడించబోతున్నట్టు ప్రభుత్వ వర్గాల నుంచి అందినటువంటి విశ్వసనీయ సమాచారం అండి. సో కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల డిఏను 3% మేర పెంచితే జీతం భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. సో లెక్కల ప్రకారం చూసినట్లయితే ఉద్యోగి జీతం 40,000కు పైగా ఉంటే డిఏ 3% పెరిగితే దాదాపుగా 1,200 రూపాయలు అయితే హైక్ ఉంటుందన్నమాట. సో ఈ 3% డిఏతో అంటే దాదాపుగా సంవత్సరానికి 14,400 రూపాయలు వరకు కూడా గరిష్టంగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈ నెల 25వ తేదీ తర్వాత అయితే మనకి శుభవార్త రానుంది ఫ్రెండ్స్. సో కేంద్రం ఇక జూలై 2024కు సంబంధించినటువంటి డిఏను కూడా ప్రకటిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా జనవరి మరియు ఈ వచ్చే జూలై సంబంధించినటువంటి డిఏ డిఆర్లు ప్రకటించాల్సి ఉంది. సో కేంద్రం ప్రకటించిన వెంటనే రాష్ట్రాలు కూడా ప్రకటించి ఆ మేరకు కేంద్రం 1% ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు 0.91% మేర ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఈ మేరకు రెండు డిఏలకు సంబంధించి జీవో కూడా ఒకేసారి విడుదల అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.